శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం, స్వామి యోగానంద. కలకత్తాకు చెందిన రాణి రాస్మణి గొప్ప సంపన్నురాలు. ఈమె పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో దక్షిణేశ్వర్ కాళికాలయాన్ని నిర్మించింది. ఈ ఆలయ ఉద్యానవనం అనేక రకాల చెట్లతోనూ పూల మొక్కలతోనూ నిండి ఎంతో రమణీయంగా కనుల పండుగగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో నెలకొన్న దేవాలయాలను ఆనుకుని పవిత్ర గంగానది మంద్ర గంభీరంగా ప్రవహిస్తూ ఉంది. యోగీంద్రనాథుడనే బ్రాహ్మణ బాలకుడొకడు ఈ నదిలో స్నానం చేయటానికి, తన కులదేవతను పూజించటానికి కావలసిన పువ్వులను సేకరించటానికి తరచూ కాళికాలయ ఉద్యానవనానికి వస్తూ ఉండేవాడు. ఇతడి నివాసం దక్షిణేశ్వర గ్రామమే. ఇంతకు మునుపే ఇతడి గ్రామంలో ఇరుగు పొరుగు వాళ్ళు దక్షిణేశ్వర కాళీ ఆలయంలో నివసించే వెర్రి పూజారి శ్రీరామకృష్ణులను గురించి ఇతడికి తెలియజేశారు. యోగీంద్రుడు సహజంగానే మతం పట్ల అభినివేశం కలిగి ఉన్న వ్యక్తే. అయినప్పటికీ తన మిత్రులు పిచ్చి బ్రాహ్మణుడు అని వర్ణించే శ్రీరామకృష్ణులను చూడాలనే కించిత్తు ఆకాంక్ష కూడా అతడికి కలగలేదు. అంతేకాకుండా యోగీంద్రుడు స్వభావరీత్యా ఎంతో బిడియస్తుడు. జనంతో పరిచయం అతడికి అంతగా ఇష్టం ఉండదు. యోగీంద్రనాథుడు ఒకరోజు ఆలయ ఉద్యానవనంలో పువ్వులు కోస్తూ ఉండగా ఆ పువ్వుల తోటలో నడిచి వెళ్తూ ఉన్న ఒక మధ్య వయస్కుని కలుసుకోవటం తటస్థించింది. ఆ వ్యక్తి ఒక తోటమాలి అయి ఉంటాడని ఆనాడు యోగీంద్రుడు అనుకున్నాడు. పువ్వులు కోయడంలో తనకు కాస్త సాయం చేయమని యోగీంద్రుడు ఆ తోటమాలిని కోరాడు. ఆ వ్యక్తి వెంటనే సంతోషంగా కొన్ని పువ్వులు కోసి యోగీంద్రుడికి ఇచ్చాడు. ఈ సంఘటన జరిగిన జరిగి కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు యోగీంద్రుడి వయస్సు పదహారు లేక పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. బ్రహ్మ సమాజ నాయకుడైన కేశవచంద్రసేన్ పత్రిక సులభ సమ సమాచారంలో శ్రీరామకృష్ణుల జీవితం సందేశాల గురించి ప్రచురితమైన ఒక వ్యాసాన్ని యోగీంద్రుడు చదవటం తటస్థించింది. ఆ వ్యాసం చదవగానే శ్రీరామకృష్ణులను చూడాలనే ఉత్సాహం అతడిలో ఉరకలు వేసింది. చేతిలో సులభ సమాచార పత్రికను అలాగే పుచ్చుకుని యోగీంద్రుడు దక్షిణేశ్వర కాళీకాలయం సందర్శించాడు. శ్రీరామకృష్ణులు నివసించే గది పక్కన ఉన్న వరండాను చేరుకున్నాడు. ఆ సరికే శ్రీరామకృష్ణులు ఉండే గది పూర్తిగా బ్రహ్మ సమాజ భక్తులతో క్రిక్కిరిసి ఉంది. ఎవరైతే తాను ఇంతకు మునుపు తోటమాలి అని భావించి పువ్వులు కోసిమ్మని అడిగాడో, ఎవరినైతే తన స్నేహితులు పిచ్చి బ్రాహ్మణుడు అని పేర్కొన్న పేర్కొనేవారో ఆ వ్యక్తే వాస్తవానికి శ్రీరామకృష్ణులని తెలుసుకున్న యోగీంద్రుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. సహజంగా బిడియస్తుడైన యోగీంద్రుడు శ్రీరామకృష్ణులున్న గదిలోపలికి చొరబడటానికి సంకోచిస్తూ గుమ్మం బయటే నిలబడి గదిలోపల జరిగే ఆధ్యాత్మిక సంభాషణ అంతటిని శ్రద్ధాభక్తులతో ఆలకించసాగాడు. ఇంతలో శ్రీరామకృష్ణుడు ఒక భక్తుడితో వరండాలో నిలబడ్డ వారిని అందరినీ లోపలికి పిలువు అని చెప్పారు. ఆ భక్తుడు గది బయటకొచ్చి చూస్తే అక్కడ యోగీంద్రుడు ఒక్కడే ఉన్నాడు.
యోగీంద్రుడు ఆ భక్తుడు గదిలోనికి వెంటబెట్టుకుని వెళ్ళాడు. ఆ సమయంలో శ్రీరామకృష్ణులు భక్తితత్వాన్ని గురించి అత్యంత సరళమైన భాషలో మనోజ్ఞంగా వివరిస్తున్నారు. ఆయన మాటల ప్రభావంలో మునిగిపోయి యోగీంద్రుడు నిశ్చేష్టుడై కూర్చున్నాడు. మిగిలిన జనమంతా వెళ్ళిపోయాక గురుదేవులు యోగీంద్రులు కూర్చున్న చోటికి వచ్చి అతడి కుటుంబ వివరాలు అడిగారు. ఆ బాలుడు నా పేరు యోగీంద్రుడు అని చెప్పాడు. అందుపై శ్రీరామకృష్ణులు మీ తండ్రి పేరేమిటి అని అడిగారు. ఆ తమ తన తండ్రి పేరు నవీన్ చంద్రరాయ్ చౌదరి అని యోగీంద్రుడు బదులిచ్చాడు. ఆ జవాబు వినగానే శ్రీరామకృష్ణులు, ఏం ఆశ్చర్యం, నీ తండ్రి గారు నాకు బాగా తెలిసిన వారే. ఇదివరకు నేను తరచూ మీ ఇంటికి వచ్చి భాగవతం మొదలైన పురాణాల నుండి పారాయణము జరుగుతూ ఉంటే వింటూ ఉండేవాణ్ణి. మీ కుటుంబంలో వాళ్ళంతా నేనంటే ఎంతో గౌరవ మర్యాదలు చూపించేవారు అన్నారు. ఈ విధంగా కొంతసేపు శ్రీరామకృష్ణులు యోగేంద్రుడితో సంభాషణ సాగించారు. యోగేంద్రుడు ఇక ఇంటికి మరలిపోయే సమయంలో మళ్ళీ ఒకసారి ఇక్కడకు రా అని శ్రీరామకృష్ణులు అతన్ని కోరారు. అందుకు యోగేంద్రుడు అంగీకరించాడు. ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు దారిలో యోగేంద్రుడి మనసులో ఈ క్రింది భావాలు తలెత్తాయి. ఈ వ్యక్తి తప్పక దైవదర్శనం పొందిన మహానుభావులై ఉండాలి. ఈ విషయాన్ని జనం అర్థం చేసుకోలేరు. కనుకనే వాళ్ళు ఈయన్ను చూసి నవ్వుకుంటున్నారు. ఈయనకే గనుక భగవత్ సాక్షాత్కారం లభించినట్టయితే ఈయన నోటి నుంచి ఇంతటి భక్తిపూర్వకమైన పలుకులు వెలువడటం కానీ, ఇంతటి దివ్య ప్రేమ, భగవంతుని పేరు చెవిన పడగానే ఇంతటి పారవశ్య స్థితి, ఇవన్నీ సాధ్యమయ్యేవి కావు. అయినప్పటికీ కొంతకాలం పాటు నేను ఈయన్ను సన్నిహితంగా పరిశీలించి చూడాలి. మరునాడు యోగీంద్రుడు తిన్నగా శ్రీరామకృష్ణులు చేరుకున్నాడు. ఇతన్ని చూసి పరమహంస ఎంతో సంతోషించారు. ఇతడు తన అంతరంగ కోటి అంతరంగ కోటికి సంబంధించిన వాడని గురుదేవులు గుర్తించారు. యోగీంద్రుడితో ఆయన ఇలా అన్నారు, మన ఇద్దరికి ఈ విధంగా పరిచయం కావటం ఎంతో బాగుంది. నువ్వు తరచూ ఇక్కడకు వస్తూ ఉండాలి. నువ్వు ఎంతో కులీన వంశంలో జన్మించావు. ఆధ్యాత్మిక ఔన్నత్యానికి కావలసిన లక్షణాలు నీలో చాలా ఉన్నాయి. ఆధ్యాత్మిక మార్గంలో నువ్వు సులభంగా పురోగమించగలవు. యోగీంద్రనాథ్ రాయ్ చౌదరి పద్దెనిమిది వందల అరవై ఒకటివ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన దక్షిణేశ్వరంలో ఒక సంపన్నమైన ఉన్నత బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఇతడి తండ్రి పవిత్రమైన బ్రాహ్మణుడు. ఆయన ఎక్కువ సమయాన్ని ఆధ్యాత్మిక సాధనలకే వినియోగించేవాడు. ఆస్తిపాస్తుల నిర్వహణలో ఆయన తగినంత శ్రద్ధాభక్తులు శ్రద్ధాశక్తులు కనపరచలేదు. పర్యవసానంగా ఆయన ఆస్తి చాలా వరకు హరించుకుపోయింది. అయితే ఆయన ఇంటికి పెద్ద కుమారుడు, అత్యంత సమర్థుడు అయిన యోగీంద్రుని మీదనే తన ఆశలన్నీ పెట్టుకున్నాడు. ఏనాటికైనా యోగీంద్రుడు పెరిగి పెద్దవాడై కుటుంబ భారాన్ని వహించి దరిచేస్తా దరి చేరుస్తాడని ఆయన ఆశించాడు. అయితే పసితనము నుంచే యోగీంద్రుడు తనలో ఆధ్యాత్మిక ప్రవృత్తిని పెంపొందించుకున్నాడు. ఐదు సంవత్సరాల వయస్సులోనే అతడు ఆధ్యాత్మిక భావావేశంలో పరవశుడు అయిపోతూ ఉండేవాడు. ఆటల మధ్యలో అతడు హఠాత్తుగా ఒక తీవ్రమైన భావావేశానికి లోనయ్యేవాడు. అంతటితో ఆటలు ఆసక్తి అంతా హరించుకుపోయేది. అందరినీ వదిలి ఏకాంతంగా ప్రకాశవంతమైన ఒక మారు మూలకు వెళ్ళి ఆ ఆకాశం వంక చూస్తూ, నేనెక్కడ ఉన్నాను, నే నేను వాస్తవానికి ఈ ప్రదేశానికి చెందినవాణ్ణి కాను. మీర వీరెవ్వరూ నా నేస్తాలు కానే కారు. నాకు వేరే స్నేహితులు, వేరే సహచరులు ఉన్నారు. పైన ఆకాశంలో ఉన్న నక్షత్రాల్లో ఒకదాని నుంచి నేను వచ్చి ఉండాలి. కానీ ఆ నక్షత్రం ఏదై ఉంటుందో నాకు తెలియదు. నేను మరో ప్రపంచానికి చెందినవాణ్ణి అయితే మరి ఇక్కడెందుకున్నాను? ఇదంతా కేవలం ఒక కల మాత్రమేనా అని తనను తాను ప్రశ్న ప్రశ్నించుకునేవాడు. ఈ రకమైన ఆలోచనలు యోగీంద్రుణ్ణి ఎంతో కలవరపడుతూ ఉండేవి. తనకు బాగా పరిచయమైన ఆ అన్య ప్రాంతాల ప్రాంతాల కోసం అతడు ఎంతో తహతహలాడేవాడు. అయితే యోగీంద్రుడు పెరిగి పెద్దవాడయ్యే కొద్దీ ఈ రకమైన బాల్య ఊహాగానాలు క్రమక్రమంగా అతనిలో నుంచి తొలగిపోయాయి. ఉపనయనమైన తర్వాత యోగీంద్రుడు ఎక్కువ సమయాన్ని పూజల్లోనూ ధ్యానంలోనూ గడిపేవాడు. రామాయణం, మహాభారతం ఇత్యాది గ్రంథాలను పారాయణలు చేయటంలో అతడికి ఎంతో ఆనందం లభించేది. భాగవత పారాయణం చేయ చేయటమన్నా, కీర్తనలు భజనలు వినటం వలన వినటమన్నా అతడికి ఎంతో ఆసక్తి. పూజ కోసం పువ్వులు కోయటంలో అతడు అప్పుడప్పుడు తండ్రికి సహాయం చేసేవాడు. బాల్యంలో యోగీంద్రుడు శ్రీరామకృష్ణులను చాలాసార్లు తన ఇంటి వద్ద చూసి ఉండవచ్చు. పెద్దవాడైన పిదప యోగీంద్రుణ్ణి చదువు కోసం దక్షిణేశ్వరానికి కొద్దిసేపు కొద్ది మైళ్ళ దూరంలో ఉన్న అగర్పరార్లోని ఒక క్రైస్తవ మిషనరీ పాఠశాలకు పంపించారు. పాఠశాలలో చిట్ట చివరి సంవత్సరం చదువుతూ ఉండగానే యోగీంద్రుడు శ్రీరామకృష్ణులను దర్శించడం జరిగింది. నాటి నుండి యోగీంద్రుడు ప్రతిరోజు గురుదేవులను సందర్శిస్తూ ఉండేవారు. అయితే అందరికీ ఈ సంగతి తెలిస్తే అనవసరంగా చిక్కులు తలెత్తునేమోనన్న భయంతో అతడి ఈ విషయాన్ని తల్లిదండ్రులకు, స్నేహితులకు తెలియకుండా గోప్యంగా ఉంచాడు. శ్రీరామకృష్ణులతో కలిగిన ఈ పరిచయం యోగీంద్రుడి ఆలోచన ధోరణిలో గొప్ప మార్పు తీసుకుని రాగలిగింది. శ్రీరామకృష్ణులతో కలిగిన ఈ పరిచయం యోగీంద్రుడి ఆలోచన ధోరణిలో గొప్ప మార్పు తీసుకురా తీసుకొచ్చింది. భగవంతుని చేరడమే అతడి జీవిత లక్ష్యమయ్యింది. అతడి కుటుంబం ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అంటే అతడు బాగా చదువుకొని పైకి రావాలి అని తెలిసి తెలిసినప్పటికీ యోగీంద్రుడు ఐహిక విషయాల పట్ల తన మనస్సును ఇంకా ఎంతమాత్రం కేంద్రీకరించలేకపోయాడు కేంద్రీకరించలేకపోయాడు. కామిని కాంచనాలను పరిత్యజించడం ద్వారా మాత్రమే ఎవరైనా భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలరని అతడు పరమహంస నుంచి తెలుసుకున్నాడు. అందుచేత తాను వివాహం చేసుకోకూడదని యోగీంద్రుడు దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఈ సమయంలోనే పా నారాయణ అనే పేరు గల ఒక హఠయోగి దక్షిణేశ్వరంలో పంచవటి సమీపంలో ఒక పూరిపాకలో ఉండేవాడు. అతడు నేతి, ధౌతి వంటి ప్రక్రియలను ప్రదర్శించి తద్వారా కొంతమంది జనాన్ని ఆకర్షిస్తూ ఉండేవాడు. ఒక పొడవైన సన్నని తడిగుడ్డను లోపలికి మింగి దాన్ని అటు దాన్ని అటు తర్వాత బయటకు లాగడాన్ని నేతి అంటారు. సుమారుగా ఒక గాలన్ నీటిని అంటే సుమారు నాలుగున్నర లీటర్లు త్రాగి అటు తర్వాత ఆ మొత్తం నీటిని బయటకు తె తెప్పించడాన్ని ధౌతి అంటారు. రోగాలు ఏవి దరిచేరకుండా శరీరం యోగ సాధనకు అనువుగా ఉండేటట్లు చేయటానికి ఈ రకం ప్రక్రియలు హఠయోగులు ఉప హఠయోగులకు ఉపకరిస్తాయి. ఈ హఠయోగా యోగిని కొన్ని ఈ హఠయోగిని కొన్నాళ్ళు పరిశీలించిన యోగీంద్రుడికి ఇలాంటి హఠయోగ ప్రక్రియలను సాధిస్తేనే కానీ కామాన్ని అరికట్టలేము అరికట్టలేము, భగవత్ సాక్షాత్కారాన్ని పొందలేము అని తోచింది. ఒకనాడు శ్రీరామకృష్ణులు ఒక్కరే ఏకాంతంగా ఉన్న సమయంలో యోగీంద్రుడు, మహాశయ, కామ కామవాంఛనలను జయించటానికి నాకేదైనా మార్గాన్ని ఉపదేశిస్తారా అని అడిగాడు. అందుకు శ్రీరామకృష్ణులు, హరినామస్మరణం చెయ్యి, దాంతో కామవాంఛలు తొలగిపోతాయి అని జవాబిచ్చారు. అత్యంత సులువుగా అగుపించే ఈ ఉపాయం యోగీంద్రుడికి అంతగా రుచించలేదు. ఏ రకమైన యోగ సాధనా ప్రక్రియలు శ్రీరామకృష్ణులు తెలిసి ఉండకపోవచ్చునని, అందుచేత ఆయన ప్రయోజనం లేని పద్ధతిని సూచించారని యోగీంద్రుడు భావించాడు. అంతేకాదు, ఎంతోమంది జనం హరినామాన్ని అదే పనిగా జపిస్తూనే ఉన్నారు. వారిలో కామవాంఛలు ఎందుకు తొలగలేదు అని అతడు తలచాడు. ఆ మరునాడు యోగీంద్రుడు తిన్నగా హఠయోగి వద్దకు వెళ్ళి అతడు చెప్పేది అంతా శ్రద్ధగా చెవుల్లో చెవులొగ్గి వింటున్నాడు. అదే సమయంలో శ్రీరామకృష్ణ అటువైపుగా వచ్చారు. గురుదేవులు అతడి చేతిని తన చేత్తో పట్టుకుని తనతో పాటుగా రమ్మని వెంట పెట్టుకుని వెళ్లారు. వారిద్దరూ శ్రీరామకృష్ణుల గదికి వెళ్తుండగా దారిలో పరమహంస అతడితో, నువ్వు ఆ హఠయోగి వద్దకు ఎందుకు వెళ్తావు? అలా వెళ్ళకు. ఆ హఠయోగ ప్రక్రియలను సాధించటం వల్ల నీ మనసంతా కేవలం శరీరాన్ని గురించి మాత్రమే ఆలోచించడానికి పరిమితం అయిపోతుంది. భగవంతుని వైపు నీ మనస్సు మరలదు అంటూ హితోపదేశం చేశారు. ఈసారి కూడా యోగీంద్రుడు శ్రీరామకృష్ణులను శంకించాడు. తమను వదిలి యోగీంద్రుని ఎడంగా పోతా పోతాడేమో అనే భయంతో గురుదేవులు తాను హఠయోగిని కలుసుకోవటం వల్ల విముఖత్వం ప్రదర్శిస్తున్నారని అతడు భావించాడు. కానీ అంతలోనే అతడు మళ్ళీ ఇలా ఆలోచించాడు, గురుదేవులు చెప్పినట్లుగానే నేను ఆచరించి దానివల్ల ఏ ఫలితం కలుగుతుందో ఎందుకు చూడకూడదు? ఆ తర్వాత ఈ విషయాన్ని యోగీంద్రుడు ఇట్లా చెప్పాడు. పై విధంగా ఆలోచించి శ్రీరామకృష్ణులు ఆదేశించిన విధంగా నేను నా మనస్సును హరినామం మీద ఏకాగ్రం చేశాను. అతి తక్కువ కాలంలోనే గురుదేవులు చెప్పిన మాటల ప్రత్యక్ష ఫలితాన్ని నాకు అనుభవంలోనికి వచ్చింది. ప్రవేశ పరీక్ష పూర్తి చేసిన తర్వాత యోగీంద్రుడు ఎక్కువ సమయం శ్రీరామకృష్ణుల చెంతనే గడుపుతూ సుదీర్ఘకాలం ధ్యానంలో నిమగ్నమై ఉండేవాడు. అయితే తన కుటుంబపు గట్టు స్థితిని అతడు మరవలేదు. ఒకరోజు తన తండ్రితో యోగీంద్రుడు ఇలా అన్నాడు, నేను ఇక మీదట పాఠశాలకు వెళ్ళి ప్రయోజనం ఏమీ లేదు. ఏదైనా ఒక కార్యాలయంలో ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకుంటాను. మీరు కనుక అంగీకరిస్తే నేను కాన్పూర్లో ఉన్న మేనమామ ఇంటికి వెళ్ళి అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాను. అందుకు యోగీంద్రుని తండ్రి అంగీకరించాడు. బహుశా పద్దెనిమిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో యోగీంద్రుడు కాన్పూర్ చేరి ఉంటాడు. అక్కడ ఉద్యోగం కోసం కొన్ని నెలలు ప్రయత్నించాడు. కానీ ఫలితం ఏమీ కనిపించలేదు. అంతటితో అతడు తనకున్న సమయాన్ని ఎక్కువగా ప్రార్థనలోనూ ధ్యానంలోనూ గడుపుతూ ఉండేవాడు. మిగిలిన ప్రాపంచిక విషయాలు ఏమీ గుర్తు గుర్తుంచుకునేవాడు కాదు. ఈ నిరాసక్తతను గమనించిన అతడి మేనమామ ఆందోళన చెందాడు. ఆయన వెంటనే యోగీంద్రుడి తండ్రి నవీన్ చంద్రరాయ్కి జాబు రాస్తూ త్వరలోనే యోగీంద్రుడికి వివాహం ఏర్పాట్లు చేయటం మంచిదని సూచించాడు. భగవంతుని తెలుసుకోవాలని ఆరాటపడే వ్యక్తిని ఇక ఇహలోకంతో బంధించటానికి వివాహం కంటే మించిన ఉపాయం ఏముంది? అందువల్ల వెంటనే యోగీంద్రుడికి వివాహం చేయటం మంచిదని అతని తండ్రి అభిప్రాయపడ్డాడు. అయితే ప్రాపంచిక విషయాల పట్ల యోగీంద్రుడికి ఉన్న నిరాసక్తతను బాగా తెలిసి ఉన్న నవీన్ చంద్రుడు నవీన్ చంద్రుడు తాను చేస్తున్న వివాహ ప్రయత్నాలు ఏవి యోగేంద్రుడికి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. ఈ విషయం మాత్రం పసిగట్టిన యోగీంద్రుడు ఇల్లు వదిలి వదిలి పారిపోవచ్చునని ఆయన భావించాడు. యోగీంద్రుని తల్లికి ఆరోగ్యం బాగలేదని, అందుచేత యోగీంద్రుని ఇంటికి పంపమని కోరుతూ నవీన్ చంద్రుడు తన బావమరిదికి జాబు వ్రాశాడు. ఆ తల్లికి ఎలా ఉందో ఉందనే ఆందోళనతో యోగీంద్రుడు వెంటనే దక్షిణేశ్వరం ప్రయాణమయ్యాడు. అయితే ఇంట్లో అక్కడ అతడికి కనిపించిన దృశ్యం వేరు. త్వరలో జరగనున్న అతడి వివాహానికి ఇంట్లో వారందరూ ఎంతో సంబరపడుతూ అతనికి ఆనందంగా ఆగుపించారు. ఇది చూసిన అతడు ఎంతో బాధపడ్డాడు. అతడి మనస్సు త తలక్రిందలైంది. ససేమిరా తాని వివాహానికి ఒప్పుకునేది లేదని అతడి అతడు తండ్రికి తెగేసి చెప్పాడు. కుమారుణ్ణి తన దారిలోకి తీసుకుని రావటానికి నవీన్ చంద్రుడు ఎంతో నచ్చజెప్పాడు. కానీ యోగీంద్రుడు ఇసుమంతైనా చలించలేదు. దాంతో నవీన్ చంద్రుడు గొప్ప ఇరకాటంలో పడ్డాడు. ఇంతకు మునుపే పెళ్లి కుమార్తె తండ్రికి పెళ్లి తప్పక జరిగి తీరుతుందని ఆయన మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ మాట తప్పటం ఆయనకెంతో అనుమానకరంగా ఉంటుంది. ఈ సంకట స్థితిలో చివరకు యోగీంద్రుడి తల్లి కలుసుకొని కలుగజేసుకుని అశ్రుపూరిత నయనాలతో ఈ పెళ్లికి అంగీకరించి తద్వారా తండ్రి గౌరవ మర్యాదలు కాపాడమని కుమారుణ్ణి వేడుకుంది. నీకు ఇష్టం లేకపోయినా నా కోసం ఈ పెళ్లికి పెళ్లికి అంగీకరించు నాయనా అని బ్రతిమాలింది. యోగీంద్రుడు సున్నిత మనస్కుడు. అందువల్ల పెళ్లి చేసుకోరాదన్న తన దృఢ నిర్ణయాన్ని సడలించి తల్లి చేసిన వేడికోలుకు కరిగిపోయి పెళ్లికి అంగీకరించాడు. విధి నిర్ణయానికి తలవంచి యోగీంద్రుడు అందగత్తె అయిన మధుసూదన్ రాయ్ కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. మధుసూదన్ రాయ్ నివాసం కూడా దక్షిణేశ్వరానికి దగ్గరలోనే. సాధారణంగా జనులంతా సుఖ సంతోషాలు అనుభవించటానికే పెళ్లి చేసుకుంటారు. కానీ యోగీంద్రుడి విషయంలో అతడు చేసుకున్న వివాహం ఎంతో దుఃఖానికి కారణమైంది. సున్నిత మనస్కుడైనప్పటికీ యోగీంద్రుడు అత్యంత స్వతంత్రమైన మనఃప్రవృత్తి కలిగిన వాడు. బోను లోపల బందీగా ఉన్న సింహం ఆ బంధం నుంచి బయటపడటానికి ఎంత తీవ్రంగా ప్రయత్నిస్తుందో అదేవిధంగా తన మీద బలవంతంగా రుద్దబడిన వివాహ బంధాన్ని తొలగించుకోవాలని యోగీంద్రుడు తిరుగుబాటు చేశాడు.
వివాహం అయిన వెంటనే యోగీంద్రుని వధువు ఉన్న గది వద్దకు తీసుకువెళ్లారు. అక్కడ కొత్త పెళ్లి కూతురు చెలికత్తెలు పరిహసిస్తున్న లెక్క పెట్టకుండా యోగీంద్రుడు భగవన్నామ సంకీర్తన చేస్తూ కూర్చున్నాడు. వివాహమైతే జరిగింది, కానీ ఏనాడు యోగీంద్రుడు అతని భార్య ఏకశయ్యాగతులు కాలేదు. వివాహం అయ్యాక యోగీంద్రుడు తన మామగారింటికి వెళ్ళాడు. రాత్రి భోజనమైన తర్వాత అతడు ఇంటి పైకప్పు ఎక్కి ఆ రాత్రి అంతా అక్కడే పచార్లు చేస్తూ గడిపాడు. కానీ భార్యతో శయనించలేదు. మరునాడు ఎవరూ నిద్రలేవకముందే యోగీంద్రుడు తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. అటు తర్వాత కాలంలో యోగానంద స్వాములు వారి కామ విజయాన్ని ప్రశంసిస్తూ వివేకానంద స్వామి ఇలా అన్నారు: అన్ని రీతులా మాలో పరిపూర్ణంగా కామాన్ని జయించిన వాళ్ళంటూ ఎవరైనా ఉంటే అతడు యోగీంద్రనాథుడొక్కడే. శ్రీరామకృష్ణులు తన శిష్యులతో యోగీంద్రునితో సహా ఆరుగురిని ఈశ్వరకోటికి చెందినవారు అని వెల్లడించారు. పరమాత్మను పోలి ఉండి కర్మబంధం ఏమాత్రమూ అంటని విముక్త జీవియే ఈశ్వరకోటి. ఇట్టి వ్యక్తి కేవలం మానవాళికి మంచి చేయటం కోసమే ఈ భూమిపై అవతరిస్తాడు. అంతేకాక యోగీంద్రుడు గత జన్మలో మహాభారత నాయకుడైన అర్జుని అర్జునుడని గురుదేవులు ప్రకటించారు. తనకు వివాహమైన ఆ రోజుల్లో తన మానసిక స్థితి ఏ విధంగా ఉందో కాలాంతరంలో యోగీంద్రుడిలా వర్ణించి చెప్పాడు. నేను వివాహం చేసుకున్న వెంటనే భగవత్ సాక్షాత్కారం అనేది ఇక మీదట నా విషయంలో హాస్యాస్పదమని భావించాను. కామిని కాంచన పరిత్యాగమే తొలి పాఠంగా బోధించే శ్రీరామకృష్ణుల వద్దకు నేను ఇక వెళ్ళవలసిన అవసరం ఏముంది? నా సున్నిత మనస్సు కారణంగా పెళ్లికి అంగీకరించి నా జీవితాన్ని నేనే చేజేతులా నాశనం చేసుకున్నాను. ఇక ఈ బ్రతుకు చక్కబడటం సాధ్యం కాదు. నేను ఎంత త్వరగా ఈ జీవితం ముగిస్తే అంత మంచిది. ఇంతకుముందు నేను ప్రతిరోజు గురుదేవులను కలుసుకునేవాణ్ణి. కానీ నా వివాహమైన తరువాత వారిని చూడటం పూర్తిగా మానివేశాను. పశ్చాత్తాపంతో కుమిలిపోతూ నిరాశ నిస్పృహలతో రోజులు భారంగా నెట్టుకు వస్తున్న కాలం గడిపాను. ఇటువంటి వార్త ఎంతో వేగంగా ప్రయాణిస్తుంది. యోగీంద్రుని పెళ్లి విషయం శ్రీరామకృష్ణుల చెవినబడింది. తన శిష్యుని చూడాలని ఆయన ఎంతో ఆరాటపడ్డారు. ఎన్నోసార్లు అతడి కోసం కబురు పంపారు. కానీ యోగీంద్రుడు మాత్రం రాలేదు. ప్రతి ఒక్కరూ శ్రీరామకృష్ణులతో వివాహం కాగానే యోగీంద్రుడు ఎంతో మారిపోయాడని, అతడు ఎక్కడా కూడా రా శ్రీరామకృష్ణ పేరైనా ఎత్తటం లేదని అనటం మొదలుపెట్టారు. తాను ఎన్నిసార్లు కబురు పంపినా తన వద్దకు రాని శిష్యుణ్ణి రప్పించుకోవటానికి పరమహంస ఒక చక్కని ఉపాయం యోచించారు. యోగీంద్రుడు పెళ్లి చేసుకోవటానికి మునుపు కాళీ ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి తనకు కొన్ని వస్తువులు తెచ్చిపెట్టమని కోరుతూ యోగీంద్రుడికి కొంత పైకం ఇచ్చాడు. ఈ విషయం గురుదేవులకు తెలుసు. యోగీంద్రుడు ఆ వస్తువులను కొని తన మిత్రుడి ద్వారా వాటిని ఆ వ్యక్తికి అందజేశాడు. ఇంకా తన వద్ద కొంత పైకం మిగిలి ఉందని, దాన్ని త్వరలోనే అందజేయగలనని కూడా తన మిత్రుని ద్వారా కబురు పంపించాడు. ఈ సంగతి గురుదేవులకు వివరంగా తెలుసు.
ఇప్పుడు శ్రీరామకృష్ణులు యోగీంద్రులకు ఇలా కబురు చేశారు. ఏం మనిషివయ్యా నువ్వు? ఇక్కడ ఒక వ్యక్తి కొన్ని వస్తువులను తెమ్మని నీకు కొంత సొమ్ము ఇచ్చాడు. ఆ వస్తువులు కొనగా ఇంకా నీ వద్ద మిగిలి ఉన్న సొమ్మును నువ్వు ఆ వ్యక్తికి తిరిగి ఇవ్వలేదు. పైగా ఎప్పుడు ఆ పైకం తిరిగి ఇచ్చేదే అతనికి కబురైనా చెయ్యలేదు. ఈ మాటలు యోగీంద్రుడి ఆహాన్ని అహాన్ని బాగా దెబ్బతీశాయి. ఈ ఆరోపణకు అతడి మనసు ఎంతో క్షోభించింది. అతను ఈ విధంగా పరితపించిపోయాడు. ఎంతో కాలంగా నాతో పరిచయం ఉండి కూడా గురుదేవులు నన్ను ఒక మోసగానిగా భావిస్తున్నారు. ఇవాళే నేను అక్కడికి వెళ్ళి ఈ వ్యవహారానికి ఏదో విధంగా స్వస్తి చెబుతాను. ఆ తర్వాత నేను ఆ కాళీ దేవాలయం వైపు చూస్తే ఒట్టు. ఆ రోజు మధ్యాహ్నమే యోగీంద్రుడు బయలుదేరి కాళికాలయం చేరాడు. అతడు శ్రీరామకృష్ణులు నివసించే గది వద్దకు వెళ్ళేసరికి అక్కడ శ్రీరామకృష్ణులు తన గది ముందు తాను ధరించే వస్త్రాన్ని చేతిలో పట్టుకుని ఒకానొక పారవశ్య స్థితిలో ఉన్నట్లుగా కనిపించారు. యోగీంద్రుని చూసి చూడగానే ఆయన తామున్న చోట నుంచి గబగబా ముందుకు వస్తూ, నీకు పెళ్ళైనంత మాత్రాన ఏం కొంప మునిగిపోయింది? నాకు మాత్రం పెళ్లి కాలేదా? దీనిలో అంత భయం భయపడాల్సిన పని ఏముంది? దీని విత్ ఇన్ బ్రాకెట్స్ తనను ఉద్దేశిస్తూ శ్రీరామకృష్ణులు వాడే మాట ఇది. అనుగ్రహం కనుక ఉన్నట్లయితే లక్షలాది వ్యవహార వివాహాలు కూడా నిన్ను ఏమీ చేయలేవు. ఒక వంక సంసార జీవితం సాగిస్తూనే మరొక వంక దైవ సాక్షాత్కారాన్ని పొందాలి అని నువ్వు కోరుకున్నట్లయితేనే నీ భార్యను ఒక్కసారి ఇక్కడకు తీసుకురా. అందుకు అనువుగా మీ ఇద్దరినీ తీర్చిదిద్దుతాను. అలా కాకుండా నువ్వు ప్రాపంచిక జీవితాన్ని పూర్తిగా పరిత్యజించి పరి పరిత్యజించి దైవాన్ని చేరాలని కోరుకున్నట్లయితే అది కూడా నీకు సాధ్యమయ్యేటట్టు చేస్తాను. ఈ మాటలు విని యోగీంద్రుడు అవాక్కయి నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. తాను విన్నదేమిటి? ఇది సాధ్యమేనా? నిరాశ నిస్పృహలతో నిండిపోయిన దయనీయ స్థితి నుంచి ఒక్కసారిగా ఆశాజనకమైన మహోన్నత స్థితికి ఎదిగిన అనుభూతి అతడిలో చోటు చేసుకుంది. తాను పైకం తిరిగి ఇవ్వలేదని తనపై గురువులు నిందమోపటం అంతా తనను ఇక్కడికి తిరిగి రప్పించుకోవటానికి చూడటానికేనా? అతడి హృదయం మీద ఉన్న పెద్ద భారం తొలగిపోయినట్లుంది. స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకున్న అనుభూతి కలిగింది. చెమ్మగిళ్ళిన కళ్లతో యోగీంద్రుడు గురుదేవుల పాదాలను స్పృశించాడు. అప్పుడు గురుదేవులు యోగీంద్రుని చెయ్యి పుచ్చుకుని తన గదికి నడిపించుకుని వెళ్లారు. యోగీంద్రుడు తాను తిరిగి చెల్లా చెల్లించాల్సిన పైకం సంగతి ఏదో చెప్పబోయాడు. కానీ శ్రీరామకృష్ణ ఆ విషయం విననైనా వినలేదు. గురు శిష్యుల మధ్య ఆధ్యాత్మిక సంబంధం తిరిగి కొనసాగింది. యోగీంద్రుడిలోని వైరాగ్య భావాన్ని రామకృష్ణులు మరింత దృఢతరం చేశారు. అతడి మనస్సును ఆవరించిన మాయామేఘం చెల్లా చెదరైపోయింది. గురుదేవులతో కలిసి కాలం గడపటం మళ్లీ మొదలుపెట్టాడు. భార్య పట్ల తన ప్రవర్తన తలుచుకుంటేనే తాను తప్పు చేస్తున్నాను అనే భావం యోగీంద్రుడి కలిగింది. ఆమె కోసం ఏదైనా చేయటం మంచిది అని అతడు భావించాడు. ఒకనాడు అతడు గురుదేవులతో ఇలా విన్నవించుకున్నాడు. అయ్యా, కామాన్ని ఎలా జయించాలో మీరు నాకు బోధించారు. యవ్వనంలో ఉన్న నా భార్యకు కూడా మీరు ఏమైనా సాయం చేయగలరా? ఆమె తన శేష జీవితమంతా ఏం చెయ్యాలి? తన శిష్యుడికి ధైర్యం చెబుతూ శ్రీరామకృష్ణులు ఇలా జవాబిచ్చారు. నీ భార్యను గురించి నువ్వేమి దిగులు పడవ దిగులు పడవద్దు. ఒక మంగళవారం రోజున కానీ లేదా ఒక శనివారం నాడున కానీ ఈ రెండు రోజులు జగజ్జననీ పూజకు పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. నీ భార్యను ఇక్కడకు వెంట పెట్టుకునిరా. నీ భార్యకు ఏది మంచిదో దాన్ని జగ ఆ జగజ్జనీయే ఆమెకు అనుగ్రహిస్తుంది. అదే ప్రకారంగా ఒక రోజున యోగీంద్రుడు తన భార్యను శ్రీరామకృష్ణుల వద్దకు తీసుకొచ్చాడు. గురుదేవులు వాళ్ళిద్దరినీ కాళికా ఆలయం లోపలికి తీసుకెళ్లారు. యోగీంద్రుడు అతని భార్య ఇద్దరు కాళీ కాళీమాతకు తల వంచి నమస్కరించారు. యోగీంద్రుడి భార్య తల మీద శ్రీరామకృష్ణులు తమ చేతిని ఉంచి ఆమెను ఆశీర్వదించారు. ఆ తర్వాత ఆయన యోగీంద్రుడితో ఇలా అన్నారు, ఇకపైన నువ్వు ఆమెను గురించి ఆందోళన చెందవలసిన పనిలేదు. దీనితో తన భార్యను గురించిన బాధ్యతను శ్రీరామకృష్ణులే స్వయంగా తీసుకుని ఆ బాధ్యత నుంచి తనను తప్పించారని యోగీంద్రుడు భావించాడు. మానవుల మధ్య ఉండే సంబంధాలు చాలా పెళుసైనవి. స్వలాభం విషయంలో తలెత్తే ఏ చిన్న సంఘర్షణ అయినా ఆ బాంధవ్యాన్ని తెగతెంపులు గావిస్తాయి. ప్రాపంచిక విషయాల పట్ల యోగీంద్రుడి నిరాసక్తతను గమనించిన అతడి తల్లిదండ్రులు అతన్ని బాగా చీవాట్లు పెట్టారు. నీకు ధన సంపాదన ఇష్టం లేకపోతే మరి పెళ్ళెందుకు చేసుకున్నావు అంటూ ఒక రోజున అతడి తల్లి యోగీంద్రుడిని నిలదీసింది. అందుకు యోగీంద్రుడు ఇలా జవాబిచ్చాడు, నాకు పెళ్లి చేసుకోవటం ఏమాత్రం ఇష్టం లేదని ఎన్నోసార్లు నీతో చెప్పాను. నువ్వు కన్నీళ్లతో నన్ను బలవంతం చేస్తేనే నేను పెళ్లికి ఒప్పుకున్నాను. ఆ జవాబు విని అతడి తల్లి, నీవనే మాటలకు ఏమైనా అర్థం ఉందా? పెళ్లి చేసుకోవాలనే కోరిక గనుక నీ మనస్సులో లేకుంటే నువ్వు పెళ్ళెలా చేసుకుంటావు అని నిగదీసింది. తల్లి పలుకులు విని యోగీంద్రుడు నిశ్చేష్టుడై ఆమె వంక చూస్తూ నోట మాటలా రాక స్థాణువైపోయాడు. అప్పుడు అతడు ఇలా తలపోశాడు, దయామయుడైన ఓ భగవంతుడా, నా తల్లిని సంతోషపెట్టడానికని నేను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఆమె తప్పంతా నాదే అన్నట్లుగా నన్ను నిందిస్తోంది. ఎంత చెడ్డది ఈ ప్రపంచం. నాకు పరిచయమైన వారిలో మాటలకు చేతలకు పొంతన ఉన్న వ్యక్తి ఒక్క శ్రీరామకృష్ణులే. ఆ తర్వాత యోగీంద్రుడు ప్రపంచం పట్ల పూర్తిగా నిరక్తి చెందాడు. శ్రీరామకృష్ణ సాంగత్యంలో మాత్రమే అతడు శాంతిని ఊరటను పొందేవాడు. పగటిపూట అంతా అతడు దక్షిణేశ్వర కాళికాలయంలోనే గడిపేవాడు. ఒక్కొక్కసారి కొన్ని రాత్రులు కూడా యోగీంద్రుడు అక్కడే ఉండిపోయేవాడు.